నమస్తే మిత్రులారా, నిన్న టీవీ నైన్ వేదికగా మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఆయన టీవీ నైన్ వేదికగా కూర్చొని రజనీకాంత్ గారు ఇంటర్వ్యూ చేశారు. మీ హయాంలో మీరు చెప్పిన ఆరు గ్యారెంటీలో ఏ ఒక్కటి అమలు కాలేదు అనేది ఆయన క్వశ్చన్. మన భట్టి విక్రమార్క ఏమంటాడు, ఏ లేదు లేదు మేము అన్నీ ఇచ్చేసినాం అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వర్ణించుకుంటా వస్తా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇదొక్కటి చేయలేదు ఇదొక్కటి చేయలేదు అనుకుంటూ చెప్పుకుంటూ వచ్చిండు. ఈ తీరుగానే చూస్తే ఎట్లా అనిపించింది తెలుసా? ఒక పాట ఉంటుంది, అల్లుడా గ్యారెలు కావాలా అల్లుడా బూరెలు కావాలా, ఆ పాట తీరుగాలే ఈడ చూడండి మీరు, విచిత్రంగా ఉంటుంది. ఒక్కసారి నేను పాడిన పాటకి ఈడ ఈ సిచ్యువేషన్ బరాబర్ సింక్ అవుతుంది. మనం తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అది ఆరు గ్యారెంటీలన్నీ ఇచ్చినాం, చేయగలిగినవన్నీ చేసినాం, చెప్పినవే కాదు చెప్పనివి కూడా చేసినావు. ఇంకా మామూలు ముచ్చట కాదు ఇది చూడండి. మా పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, రుణమాఫీ అందరికీ చేసినాం. మేం రివెంజ్ పాలిటిక్స్ చేస్తలేం. పీసీ ఘోష్ రిపోర్ట్ అసెంబ్లీలో పెడతాం. కాళేశ్వరంపై టెక్నికల్ టీం సలహాలు పాటిస్తాం. మా మీద కావాలనే కమిషన్ల ఆరోపణలు, బనకచర్లను ఎలా ఆపాలో మాకు తెలుసు. మానవీయ కోణంలో అసదుద్దీన్ కాలేజీలు కూల్చలేదు. మూసి సుందరీకరణలో ఇండ్లు కోల్పోయిన వారికి అక్కడే అపార్ట్మెంట్స్ కట్టి ఇల్లు ఇస్తాం. అమ్మ బాబు, ఇది పెద్ద స్కీమే ఉంది. ఓ మీడియా ఇంటర్వ్యూలో భట్టి విక్రమార్క గారు మాట్లాడారు. ఇక చూడండి, ఇక్కడ చూడండి, ఆరు గ్యారెంటీలు అమలు చేసిన ఇచ్చిన హామీలే కాదు, ఇయని హామీలు కూడా అమలు చేసినాం. అబ్బో వీళ్ళ గ్యారెంటీలే నాలుగు వందల ఇరవై. ఆ ఎపిసోడ్ చేయలేక అగో ఆ సెల్ఫ్లో కట్టినే పడి ఉంది ఆ ఎపిసోడ్ నాలుగు వందల ఇరవై హామీల పేపర్లు చదవలేక ఎట్లా ఇచ్చిర్రా ఇలా నోరా ఏందా అనుకుని అది నేను పక్కనే పెట్టేసిన. అంటే వీళ్ళు చెప్పని కూడా చేసిర్రట. ఇదే వీడియోలో అనిపిస్తుంది. రైతులందరికీ రుణమాఫీ పూర్తిగా చేసినాం, ఇంకా ఎవరికి ఇచ్చేది లేదు. ఇగో ఇది రుణమాఫీ విషయంలో ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. సంతృప్తికరంగా మా పాలన సాగుతుంది, ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, జాబ్ క్యాలెండర్ ప్రకటించినాం, దాని ప్రకారం ఉద్యోగాలు ఇస్తామంటూ. ఈ ముచ్చట రైతులు కానీ ఉద్యోగస్తులు కానీ వింటే ఇంకో తూరు మీరు ఎలక్షన్లకు రావాలి. ఏడికి రావాలి? ఊళ్ళకు పల్లెళ్లకు, అశోక్ నగర్లో ఏవైతే కోచింగ్ తీసుకుంటున్న విద్యార్థులు ఉన్నారో ఆడికి కూడా మీరు పోవాలి. అప్పుడు ప్రజలు సంతృప్తిగా ఉన్నారా అసంతృప్తిగా ఉన్నారా అనేది అర్థమవుతుంది. ఇక గ్యారెలు బూరెలు ముచ్చట చూసుకుందాం. ఈడ చూడండి, ఇక ఆ ఒక్కటే అంటూ ఆరు గ్యారెంటీలు అన్నీ అమలు చేశామని చెప్పుకొచ్చిన భట్టి ఆ ఒక్క పథకం తప్ప అంటూ సగం హామీలు అమలు చేయలేదని ఒప్పుకున్నారు. ఇక చూడండి ప్రశ్న, దానికి జవాబు. మహిళలకు ప్రతి నెల రూపాయలు ఇరవై ఐదు వందలు అదొక్కటే ఇవ్వలేదని జవాబు ఇచ్చిండు. వృద్ధులకు రూపాయలు నాలుగు వేల పెన్షన్లు ఇదొక్కటే ఇవ్వలేదని మళ్ళీ ఒకసారి. కళ్యాణ లక్ష్మితో తులం బంగారం అన్నాడు, మళ్ళీ ఇదొక్కటే ఇవ్వలేదన్నాడు. కౌలు రైతులకు రైతు భరోసా ఇదొక్కటే ఇవ్వలేదు. ఏమంటాడో తెలుసా కూర్చొని, మా పాలనలో మొత్తం ఇచ్చినాం, ఇచ్చుడు ఎక్కడ ఉందిగా, మొత్తం ఇచ్చేసినాం, ఒక్క రూపాయి కూడా ఇచ్చులేదు, పథకాల మీద పథకాలు ఇచ్చినాం, చెప్పని పథకాలు కూడా ఇచ్చినాం అనుకుంటూ భట్టి విక్రమార్క గారు నిన్న టీవీ నైన్ ఇంటర్వ్యూ ప్రోగ్రాం కూర్చొని ఆడిన ఆణిముత్యపు ఇంటర్వ్యూ అది. విచిత్రం తెలుసా. ఆ ఇంటర్వ్యూ మీరు వినుంటే నిజంటే కామెంట్ బాక్స్ మొత్తం నిండిపోయింది నాకు తెలిసి. ఆ తీరుగా మాట్లాడిండు. ఒక లెక్కని చెప్పాలంటే జర్నలిస్టు భట్టి విక్రమార్క గారిని ఆడుకున్నారు, ఆడుకున్నాడని చెప్పాలి. ఈయన ఏమంటాడు, నేను మొత్తం చేసినా అంటాడు. ఆయన మామూలు కూడా మొత్తం ఆధారాలతోటి పట్టుకొని చూపించిండు. మీరు ఏది ఇవ్వలేదు కదా, ఒక్క ఉచిత బస్సు కూడా సరిగా నడవడం లేదు, మిగతాదన్నీ మీరు ఆపేసిర్రు అనుకుని చెప్తే ఈయన అంటాడు, ఆ ఒక్కటి తప్ప అన్ని చేసినాం, రైతు బంధు తప్ప రైతు బంధు తప్ప అన్ని చేసినాం, రుణమాఫీ తప్ప అన్ని చేసినాం. ఇయే అందుకనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్నన్ని రోజులు ఉద్యోగాలు రావు, అన్న గ్యారంటీలు రావు, గతంలో కేసీఆర్ చెప్పినవి కూడా రావు. గా తీరుంటుంది వీళ్ళతోటి. వీళ్ళు ఇచ్చేది ఉండదు, ఆడ చచ్చేది ఉండదు. కానీ ప్రచారం మాత్రం జోరుదారుగా ఉంటుంది. ఇట్లా సాగుతుంది వీళ్ళ పరిస్థితి ఘోరాతి ఘోరంగా.